మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి నిజంగా. మెరవాలంటే కావాలి చమ్కీ, నవ్వాలంటే రావాలి ఫంకీ. అది అంత మంచిగా ఉందండి. ఫంకీ గురించి అడిగారు కాబట్టి ఫంకీ గురించే చెప్తాను, కానీ నేను మిగిలిందంత చెప్పాలంటే గలీజ్గా ఉంటుంది ఇవన్నీ, సో అందుకని చెప్పుకోలేను. కానీ అది విశ్వక్సేన్ అనే డైలాగ్ నేను వాడేసాను, ఏమనుకోకండి. అయితే చాలా బాగుందండి సినిమా అయితే నిజంగా. లిటరల్లీ గూస్ బంప్స్ అని మాత్రం నేను చెప్పను, గూస్ పింపుల్స్ అని చెప్తా, ఎందుకంటే అది అనుదీప్ అన్న డైలాగ్ అది. సో సినిమాలో హైలైట్ ఏం లేదండి సినిమాలో, సినిమాయే హైలైట్.
సినిమాలో హైలైట్స్ ఏం చెప్తారు?
సినిమాలో సినిమా తీశారు, అది ఇంకా హైలైట్. ఇంకోటి ఏంటంటే విశ్వక్సేన్ అన్న మొత్తంలో నాకు విశ్వక్సేన్ అన్న ఎక్కడా కనబడలేదు. నేను ఇక్కడ ఉన్నా అంటే ఉన్నట్టేరా అన్నాడు, కానీ మొత్తం అనుదీపే ఉన్నాడు అది. సో అంత మంచిగా అనుదీప్ అన్నే కనబడ్డాడు. ఒక్కొక్క మాటలో చెప్పుకోవాలంటే గలీజ్గా ఉంటుంది, ఇవన్నీ చెప్పుకోలేను నేను. అది హిట్ ఉందన్నా, కానీ దీంట్లో గలీజ్గా ఉంటుందని మా విశ్వక్సేన్ డైలాగ్లే అది. సో అందుకని
అనుదీప్ మార్క్ కనిపించిందా సినిమాలో?
మొత్తం అనుదీపే అండి, అనుదీప్ మార్క్ అనుదీపే కనబడ్డాడు, యాక్టింగ్ చేశాడులే.
డైరెక్టర్స్ కూడా ఈ సినిమాలో కనిపించారు కదా, ఎలా?
అవునండి, అదే చేశాను, ఆయన యాక్టింగ్ చేశాడని చెప్పేసి అదే చెప్తున్నాను.
హరీష్ శంకర్.
హరీష్ శంకర్ గారు ఉన్నారు, దిల్ రాజు గారు ఉన్నారు, ఆ తర్వాత మన మ్యాడ్ మూవీ డైరెక్టర్, ఆయన పేరు తెలియదు, సారీ ఆయన ఏమనుకోకు.
బ్రో, కామెడీ సినిమా అన్నారు, అసలు కామెడీ లేదంటున్నారు.
ఆయన కూడా
మరి దాని సంగతి?
మీకు నవ్వు రాలేదేమో బ్రో, చాలా కామెడీ ఉంది, చాలా మంచిగా ఉంది బ్రో. స్టార్టింగే నవ్వుతో స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ కూడా నవ్వుతూనే ఎండ్ అవుతుంది. చాలా మంచిగా ఉంది. విశ్వక్సేన్ అన్నకు ఒక మంచి
వీళ్ళందరికన్నా హీరోయిన్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, హీరోయిన్ గురించి.
హీరోయిన్ చాలా బాగుంది బ్రో, బుట్ట బొమ్మ లెక్క ఉంది. బుట్టలో కూర్చోలేదు కానీ బుట్ట బొమ్మ లెక్క అయితే ఉంది.